నమస్కారం, నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode four. రచించిన వారు బృందా గారు. మీ మనసుకు నచ్చే అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, వెనుక గోడ రావడంతో ఆగిపోయింది మహి. వెనుక గోడ ఉంటే ముందు తనకి అతి దగ్గరగా రుద్రున్నాడు. తెలియని ఏదో ప్రమాదం రాబోతుందని భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆమె శ్వాస వేగంగా ఉంది. ఆమె గుండె కొట్టుకునే శబ్దం ఆమెకి వినపడేంత చాలా వేగంగా కొట్టుకుంటుంది. రుద్ర ఆగిపోయాడు. అతని ముఖంలో ఇంకా కోపం ఉంది. కానీ అతని నెక్స్ట్ కదలిక ఫిజికల్ అటాక్ కాదు, మెంటల్ అటాక్. తన చేతిలోని పేపర్ను మహి ముఖం ముందు పట్టుకుని, కళ్ళు తెరిచి ఇది చదువు అన్నాడు మెల్లిగా, కానీ అదే గంభీరమైన స్వరంతో. మహి కళ్ళు ఇంకా మూసుకుపోయాయి భయంతో. లిజన్, నేను టచ్ చేయకూడదు అనుకుంటున్నాను, కాబట్టి నువ్వే కళ్ళు తెరిచి దీన్ని చూడడం మంచిది అన్నాడు. ఆ గొంతులో ఇప్పుడు కోపం లేదు, ఆర్డర్ మాత్రమే ఉంది. మహి తన కనురెప్పలను నెమ్మదిగా తెరిచింది. ఆమె ముందు ఒక వైట్ పేపర్ ఉంది, జాబ్ అగ్రిమెంట్. ఆమె పేరు ప్లేస్ కింద ఆమె చేతితో చేసిన సైన్, దానిపైన బోల్డ్ లెటర్స్తో రాయబడిన terms and conditions. Boss permission లేకుండా ఎంప్లాయీ వన్ ఇయర్ పూర్తి కావడానికి ముందే రిజైన్ చేయకూడదు. అది బ్రేక్ చేస్తే వన్ ఇయర్ శాలరీ, సుమారు పద్దెనిమిది లక్షలకు సమానమైన ఫైన్ కట్టాల్సి ఉంటుంది అని. అది చదివిన మహి నెత్తిన పిడుగు పడినట్లయింది. తన పెద్ద కళ్ళను ఇంకా పెద్దగా చేసి కరెంట్ షాక్ కొట్టిన దానిలా బిగుసుకుపోయింది. నువ్వు నిన్న ఈ అగ్రిమెంట్పై సైన్ చేశావు. నేను నీకు పర్మిషన్ ఇచ్చే వరకు నువ్వు ఈ జాబ్ వదిలి వెళ్ళకూడదని అందులో స్పష్టంగా రాసుంది. నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే ఈ ఫైన్ పే చేయాలి, పద్దెనిమిది లక్షలు సింగిల్ షాట్లు అన్నాడు రుద్ర. మహి షాక్తో బ్లాంక్గా చూస్తుంది. రుద్ర తనని ఈ విధంగా లాక్ చేస్తాడని తను అస్సలు ఊహించలేదు. రుద్ర ఒక్క క్షణం ఆగి ఆమె కళ్ళలోకి చూసి, సో నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటే ఫైన్ కట్టి వెళ్ళు అని చెప్పి ఆ పేపర్ను తన బెడ్ మీద విసిరేసి ఒక్క క్షణం కూడా వేచి ఉండకుండా గది నుండి బయటికి వెళ్ళిపోయాడు. గది బయటకు రాగానే సరస్వతి కనిపించింది టెన్షన్ పడుతూ. ఆమె ఎక్కడికి వెళ్ళడం లేదు కాన్ఫిడెంట్గా చెప్పి తన గదికి వెళ్ళిపోతున్న రుద్రవైపు ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది సరస్వతి. మరోవైపు మహి బెడ్పై కూలబడింది. దేహం వణుకుతుంది. కోపం ఆమె ముఖం మీద కన్నీళ్ల రూపంలో వర్షిస్తుంది. పళ్ళు బిగించి, ఈ మనిషి ఎంత క్రూరుడో! అతను మనిషి కాదు, రాయి. తన మేనకోడలిలా నన్ను జైల్లో పెట్టాలనుకుంటున్నాడు. ప్రీతి చెప్పింది నిజమే, అతను మనిషి కాదు, డెవిల్. రుద్రపై పట్టరానంత కోపం వచ్చింది. కానీ ఏం చేయలేని నిస్సహాయ స్థితి తనది. రెండు చేతులతో తల పట్టుకుని ఏడుస్తూ ఉంది.
కొంతసేపటి తర్వాత సరస్వతి లోపలికొచ్చింది. మహి తన బట్టలను వార్డ్రోబ్లో సర్దుతూ ఉంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ముఖం పాలిపోయింది. ఏడ్చిందని క్లియర్గా తెలుస్తుంది సరస్వతికి. అమ్మా, ఏమైంది? రుద్ర ఏమైనా చేశాడా? ఏదైనా? ఆందోళనగా అడుగుతూ మెల్లిగా మహి భుజం మీద చేయి వేసింది. నెమ్మదిగా వెనక్కి తిరిగిన మహి సరస్వతిని చూడగానే తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఆమెను కౌగిలించుకుని చిన్న పిల్లలా ఏడవడం మొదలుపెట్టింది. నేను ఏ తప్పు చేయలేదాంటీ. నేను నేను ఆ పాపకి కొంచెం ప్రేమ ఇవ్వాలనుకున్నాను. అదే నేను చేసిన తప్ప. సరస్వతికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఊరుకో అమ్మా అని తన వెన్ను నిమురుతూ ఓదార్చే ప్రయత్నం చేసింది. మరోవైపు రుద్ర తన గదిలో ఒంటరిగా కూర్చుని దియా తన గదిలో ఆడుకుని పడేసిన టాయ్ను చేతుల్లో పట్టుకుని చూస్తున్నాడు. అతని ముఖంలో ఇప్పుడు కోపం లేదు, ఆలోచన మాత్రమే ఉంది. అతనికి వచ్చిన కోపానికి ఇంకొకరైతే వెంటనే జాబ్ నుండి తీసేసేవాడు. కానీ చాలా రోజుల తర్వాత దియా ఒకరి ఒడిలో నవ్వుతూ ఉండడం అతను మొదటిసారి చూశాడు. దియాలో ఆ మార్పు తీసుకొచ్చిన మహిని ఆపడానికి అతను మాటల్లో ఏం చెప్పలేకపోయాడు. అందుకే పేపర్స్ హెల్ప్ తీసుకున్నాడు. తనని ఆపడానికి ఉన్న ఒకే ఒక వే లీగల్ వే. దాన్ని ప్రయోగించి మరోసారి వెళ్ళాలన్న ఆలోచన కూడా రాకుండా ఆమెను కంప్లీట్గా లాక్ చేసేశాడు. మహి ఇంకా కింద కూర్చొని ఏడుస్తూనే ఉంది. సరస్వతి ఆమె పక్కన బాధగా కూర్చొని ఓదారుస్తూ ఉంది. కన్నీళ్లతో ఆమె శక్తంతా హరించిపోయినట్లుగా ఉంది మహికి. క్రమంగా ఏడవడం తగ్గింది. కన్నీళ్లు తుడుచుకుని డీప్ బ్రీత్ తీసుకుంది. ఆమె ముఖం పూర్తిగా ఉబ్బిపోయింది. కళ్ళు ముక్కు ఎర్రగా మారాయి. పెదవులు వణుకుతున్నాయి. తన మనసులో పదే పదే ఒకే ఒక విషయం మెదులుతుంది. నేను ఈ అగ్రిమెంట్పై సైన్ చేశాను కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. అయితే ఇప్పుడు నేను దియాను నా ఓన్ వేలో చూసుకుంటాను. పాప చిన్నపిల్ల, అతని స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ మధ్య నలిగిపోతుంది. ఒక అమ్మాయితో ఎవరిలా ప్రవర్తిస్తారు? మిస్టర్ రుద్రాంశ్, నువ్వు చాలా ఆరగెంట్. నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి, నెంబర్ వన్ దయ్యం అని మహి మనసులో అతన్ని తిట్టుకుంటూ నెమ్మదిగా నేలపై మోకరిల్లుతూ లేచి నిలబడింది. మౌనంగా దియా గదివైపు కదిలింది. సరస్వతి చిన్నగా నిట్టూర్చి కిచెన్లోకి వెళ్ళింది. దియా రూమ్ డోర్ కాస్త ఓపెన్ చేసి లోపలికి చూసింది మహి. దియా అమాయకంగా నిద్రపోతుంది. మహి పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చింది. సైలెంట్గా వెళ్ళి ఆమె తల దగ్గర కూర్చుంది. దియా జుట్టులో వేలు జొప్పించి మెల్లిగా నిమురుతూ ఉంది. ఎవరైనా ఒక అమ్మాయితో ఇలా చేస్తారా? నాకు మీ మామయ్య అస్సలు ఇష్టం లేదు. అందంగా ఉండడం కాదు, మంచి హార్ట్ కూడా ఉండాలి. అతనికి హార్ట్ లేదు.
పూర్తిగా రాక్షసుడు అని తనలో తాను మాట్లాడుతున్నట్టుగా మెల్లిగా మాట్లాడుతూ శూన్యంలో చూస్తూ ఉంది. ఆమె కళ్ళు మళ్ళీ తడిగా మారాయి. సడన్గా మహి తన బుగ్గలపై ఏదో స్పర్శ ఫీల్ అయింది. చిన్న చిన్న చేతులు కదలాడినట్లుగా ఆశ్చర్యంగా కిందకు చూసింది. దియా మేల్కొంది. ఏమీ మాట్లాడకుండా మహి బుగ్గలపై ప్రవహిస్తున్న కన్నీళ్లను తన చిన్ని చేతులతో తుడుస్తుంది. మహి హృదయం భావోద్వేగంతో నిండిపోయింది. ఆమె కళ్ళు నవ్వుతోనూ కన్నీళ్లతోనూ నిండిపోయాయి. దియాను లేపి ప్రేమగా హత్తుకుంది. దియా కూడా మహి కౌగిలిలో ఒదిగిపోయింది. కాసేపటికి మహి తనను తాను దృఢంగా నిగ్రహించుకుంది. నవ్వుతూ దియా బుగ్గలను ముద్దు పెట్టుకుని, దియా, ఈరోజు మహి ఆంటీ కొంచెం బాధలో ఉంది, కానీ నువ్వు ఆ మూడ్ని బెటర్ చేశావు. అందుకని ఈరోజు నేను నీకోసం టేస్టీ కుకీస్ ప్రిపేర్ చేస్తాను. నీకు కుకీస్ అంటే ఇష్టం కదా అని అడిగింది. దియా చిన్నగా నవ్వి మహి చేతిని తన చిట్టి చేతులతో పట్టుకుంది. మహి ఆమెను ఎత్తుకుని గది నుండి బయటికి తీసుకెళ్ళింది. బయటకు వస్తూ చుట్టూ చూసింది. రుద్ర ఎక్కడా కనిపించలేదు. ఒక నిట్టూర్పు విడిచి, thank God, ఇప్పుడు నేను భయం లేకుండా చేయగలను అని అనుకుని దియాను కిచెన్ కౌంటర్ మీద కూర్చోబెట్టి కుకీస్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసింది. దియా చాలా ఆసక్తిగా చూస్తుంది. కాసేపు పిండిలో వేలు ముంచుతూ, కాసేపు నిశ్శబ్దంగా మహి ముఖ కవలికలను గమనిస్తూ. కొద్దిసేపటికే కిచెన్లో బేకైన కుకీస్ తీపి పరిమళం వ్యాపించింది. Tasty cookies ready. Mahi నవ్వుతూ కుకీ దియా చేతికి ఇచ్చింది. దియా సంతోషంగా దాన్ని తీసుకుని ఎగ్జైటింగ్గా తినడం మొదలుపెట్టింది. మహి ముఖంలో సంతృప్తి చేరింది. ఇది నేను కోరుకున్నది, ఈ అందమైన సుట్టబుగ్గల చిరునవ్వు అని దియాను మురిపంగా చూస్తూ ఉంది. దియా కుకీ తిన్న వెంటనే తన చిన్న చేతులను చాచి మహిని గట్టిగా హత్తుకుంది. మహి పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. సారీరా, మీ మామ మీద కోపంతో వెళ్ళిపోవాలి అనుకున్నాను, కానీ నేను చాలా మిస్ అయ్యేదాన్ని. నువ్వు కూడా నన్ను మిస్ అయ్యేదానివి కదా అని అంటూ గాఢంగా హత్తుకుంది. తెలియకుండానే తన కళ్ళలో నీళ్లు తిరిగాయి. దియాకు మరో కుకీ అందించింది. ఇష్టంగా ఆస్వాదించింది దియా. కాసేపు గార్డెన్లో వాకింగ్ చేసి లోపలికొచ్చారు. రాత్రయింది. దియాకు ప్రేమగా తినిపించి తన గదికి తీసుకెళ్లి పడుకోబెట్టి తల నిమురుతూ పక్కన కూర్చుంది. దియా మహి చేతిని గట్టిగా పట్టుకుంది. తన కళ్ళలోకి చూసింది మహి. ఆ ఇన్నోసెంట్ చూపు తనని వదిలిపెట్టి పోవద్దు అని చెప్పినట్టుగా ఉంది. మహి చిన్నగా నవ్వి, ఇక్కడే ఉంటాను, హ్యాపీగా పడుకో అంది. దియా ముఖం వికసించింది. మహి తన మృదువైన స్వరంతో ఒక బ్యూటిఫుల్ స్టోరీ చెప్పడం స్టార్ట్ చేసింది. ఆమె గొంతులో ఆప్యాయత, తన సాన్నిహిత్యం దియా చిట్టి మనసుకు హాయినిచ్చింది. ఇంతలో రుద్ర ఇంటికి తిరిగొచ్చాడు. చాలా టైర్డ్ అయి ఉన్నాడు. డైరెక్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరున్న సరస్వతి దగ్గరికి వెళ్ళి, ఆంటీ డిన్నర్ వద్దు నాకు, బ్లాక్ కాఫీ రూమ్కి తీసుకురండి అని చెప్పి వెళ్ళాడు. సరస్వతి నిమిషంలో ప్రిపేర్ చేసి కాఫీతో పాటు మహి ప్రిపేర్ చేసిన ఫ్రెష్ అండ్ టేస్టీ కుకీస్ని కూడా ఒక బౌల్లో వేసి తీసుకెళ్ళింది. రుద్ర బాత్ చేస్తున్నాడు. టేబుల్పై పెట్టి డోర్ దగ్గరగా పెట్టి సైలెంట్గా వెళ్ళిపోయింది. రుద్ర బయటికి రాగానే అతని కళ్ళు నేరుగా టేబుల్ వైపు మళ్ళాయి. ఒక కప్పు కాఫీ, దాని పక్కనే ఉన్న బౌల్లో gold colour crispy cookies. Rudra కనుబొమ్మలు పైకెత్తి కొత్తగా ఇదేంటి అనుకున్నాడు. కోపం వచ్చింది అతనికి. తన ఫుడ్ హ్యాబిట్స్లో ఎలాంటి చేంజెస్ ఉండకూడదు. ఎదురుగా సరస్వతి ఉంటే ఆమెపై ఖచ్చితంగా కోపగించుకునేవాడే. అసహనంగా చైర్లో కూర్చుని కాఫీ తీసుకుని సిప్ చేస్తూ బిస్కెట్స్ వైపు చూశాడు. అవి నిజంగా టెంప్టింగ్గా కనిపించాయి. కాస్త సంకోచించి ఒక బిస్కెట్ తీసుకుని టేస్ట్ చేశాడు. టేస్ట్ చేయగానే అతని కళ్ళు విచ్చుకున్నాయి. నైస్, వెరీ టేస్టీ అనుకుంటూ తినసాగాడు. తర్వాత ఏమైంది? ఒకదాని తర్వాత ఒకటి అతని నోట్లోకి వెళ్ళిపోయాయి. బౌల్ మొత్తం ఖాళీ అయింది. తర్వాత నైట్ డ్రెస్ వేసుకుని దియా గదికి వెళ్ళాడు. నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టబోతూ లోపల కనిపించిన దృశ్యం చూసి అక్కడే ఆగిపోయాడు. మహి దియా తల దగ్గర కూర్చొని లో వాయిస్తో స్టోరీ చెప్తుంది. ఆమె కళ్ళలో అలసటుంది, కానీ ఆమె గొంతులో ఆప్యాయతుంది. కొన్ని క్షణాలు రుద్ర అక్కడే నిలబడి ఇద్దరినీ చూస్తూ ఉండిపోయాడు. తర్వాత నెమ్మదిగా గదిలోకి వెళ్ళాడు. అతన్ని చూడగానే మహి ముఖం కొంచెం సీరియస్గా మారింది. రోజంతా ఉన్న బాధ ఆమె కళ్ళలో కనిపించింది. కానీ రుద్ర ముఖం మాత్రం ప్రశాంతంగా ఉంది. తన కోపమంతా డోర్ దగ్గర వదిలేసినట్లుగా సైలెంట్గా వచ్చి దియాకు మరోవైపు పడుకున్నాడు. దియా నెమ్మదిగా పక్కకు తిరిగి ఒక మాట కూడా మాట్లాడకుండా రుద్రను హగ్ చేసుకుంది. మరోవైపు ఆమె చిన్న చేయి ఇంకా మహి చేయిని పట్టుకునే ఉంది. మహికి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలని లేదు. కానీ దియా కోసం ఉండక తప్పలేదు. దియా రుద్ర బాహువుల్లో చేరి మహి వైపు ఆసక్తిగా చూస్తుంది. స్టోరీ కోసం మహి రుద్రను పట్టించుకోకుండా స్టోరీ చెప్పడం కంటిన్యూ చేసింది. దియాను సన్నని నవ్వుతో చూస్తూ రుద్ర సైలెంట్గా వింటున్నాడు. కొన్ని నిమిషాల పాటు మహి మృదువైన గొంతు, దియా మృదువైన శ్వాస మాత్రమే గదిలో ప్రతిధ్వనించాయి. తరువాత క్రమంగా మహి స్టోరీ చెప్తూ అలాగే నిద్రలోకి జారుకుంది. మహి స్వరం ఆగిపోయేసరికి తన వైపు చూశాడు రుద్ర. నిద్రలోకి వెళ్ళిపోయింది. సైలెంట్గా ఒక బ్లాంకెట్ తీసుకుని మెల్లిగా దియాతో పాటు మహిపై కప్పుతూ మహి చేతులను చూసి ఆగిపోయాడు. మార్నింగ్ అతని కోపం మిగిల్చిన గుర్తులను అతను స్పష్టంగా చూడగలిగాడిప్పుడు. ఒక్క క్షణం రుద్ర మొహంలో బాధ చేరింది. కానీ అంతలోనే ఆ బాధను అతని ఈగో డామినేట్ చేసింది. సారీ అని చెప్పడం పర్సన్ వీక్ చేస్తుంది తనలో తాను అనుకుంటూ చేతులు వెనక్కి తీసుకుని బెడ్ మీద నుండి లేచి వెళ్ళిపోబోతుండగా దియా అతని చేతిని గట్టిగా పట్టుకుంది. వెనక్కి తిరిగి చూశాడు. దియా అతని కళ్ళలోకి చూస్తూ ఉంది. ఏమీ అనలేదు. కానీ ఆమె చిన్న చెయ్యి ఆగు మామయ్య అని చెప్తుంది. రుద్ర చిన్నగా నిట్టూరుస్తూ దియా పక్కన పడుకున్నాడు. అతని హగ్ చేసుకుని హాయిగా పడుకుంది దియా. కాసేపటికి రుద్ర కళ్ళు మూతలు పడ్డాయి.
తెల్లవారింది. మార్నింగ్ లైట్ గదంతా పరుచుకుంది. మత్తుగా కళ్ళు తెరిచాడు రుద్ర. తన కళ్ళెదురుగా దృశ్యం చూసిన అతని గుండె దడదడలాడింది. మహి అతను ఒకరి చేతిలో ఒకరు నిద్రపోతున్నారు. మహి ముఖం అతని ఛాతీకి చాలా దగ్గరగా ఉంది. ఆమె తల అతని చేయిపై ఆనించింది. చెల్లా చెదురుగా ఉన్న జుట్టు ఆమె ముఖాన్ని కప్పి ఉంచింది. ఆ కురుల మధ్యలో నుండి ఆమె లేత గులాబీ పెదవులు కనిపించాయి, మృదువైన గులాబీ రేకుల. రుద్ర తనను తాను నిగ్రహించుకుని చాలా నెమ్మదిగా మహి తలను తన చేతి నుండి తీసివేసి ఆమెను బెడ్ మీద పడుకోబెట్టాడు. అతను దాదాపు లేస్తుండగా మహి కనురెప్పలు కదలడం ప్రారంభించాయి. ఆ మరుసటి క్షణంలోని ఆమె కళ్ళు తెరిచి తన ముందు రుద్రాన్ని చూసి చిన్నగా అరిచింది. మీరిక్కడా? ఇప్పుడిది మీ రూమ్ కాదు కదా? అప్పుడు మీరిక్కడ నాతో ఒకే బెడ్ మీద ఏం చేస్తున్నారు? మహి గొంతు గదిలో ప్రతిధ్వనించగానే రుద్ర కళ్ళు చిన్నగా మారాయి. ఇప్పటి వరకు ప్రశాంతంగా కూల్గా ఉన్న అతని ముఖం సడన్గా ఎర్రబడింది. వెంటనే కోపంగా వెనక్కి తిరిగి, సారీ, నేను నిన్ను టచ్ చేయలేదు మిస్ మహికా, నువ్వే నన్ను అంటిపెట్టుకుని నిద్రపోయావు. నేను నిన్ను విడిపించుకున్నాను. లేకపోతే నీకు బహుశా నా నుండి దూరంగా వెళ్ళాలని అనిపించకపోవచ్చు. మహి చురుగ్గా చూసింది. అవును, నేను కూడా నీలాగే ఇక్కడే పడుకున్నాను, ఎందుకంటే దియా నన్ను వెళ్ళనివ్వలేదు అని ఆమె మీదకు వంగి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, సో ఈ డ్రామా ఆపు అండ్ నీకు నువ్వు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం ఆపు అన్నాడు. మహి నిర్ఘాంతపోయింది. ఆమె కోపం, ఆమె భయం ప్రతిదీ ఒక్క క్షణం స్తంభించిపోయినట్లు అనిపించింది. కానీ ఆ క్షణంలోని వాళ్ళిద్దరి కళ్ళు ఒకదాని ఒకటి దూరమై గదంతా చూశాయి. ఆ మరుక్షణమే ఇద్దరి నోటి నుండి ఒకే మాటొచ్చింది, దియా, దియా ఎక్కడా అని. ఇద్దరూ ఫాస్ట్గా బెడ్ మీద నుండి లేచి గది నుండి బయటకొచ్చారు. హాల్లోకి వచ్చేసరికి దియా సోఫాలో కూర్చుని తన చిన్న బొమ్మలతో హ్యాపీగా ఆడుకుంటుంది. తన ఓన్ కలర్ఫుల్ ప్రపంచంలో పూర్తిగా మునిగిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత మహి రుద్రల మనసులు తేలికయ్యాయి. రుద్ర మోహన్లో కోపం మాయమై పెదవులపై అందమైన చిరునవ్వు చేరింది. అతని వైపు చూసింది మహి. ఆ చిన్న ప్రాణమే ఈ రాయిని మైనంగా మార్చగలదు అని మనసులో అనుకుంటూ కాస్త రిలీఫ్గా నిట్టూర్చింది. రుద్ర కొన్ని క్షణాలు దియ వైపు అపురూపంగా చూసి మహి వైపు ఒక చూపు విసిరి తన గదిలోకి వెళ్ళి కాసేపటికి తన జిమ్కి వెళ్ళాడు. ఎప్పటిలాగే సరిగ్గా తన స్కెడ్యూల్ ప్రకారం మహి కూడా తన గదిలోకి వచ్చి బాత్ చేయడానికి వెళ్ళింది. షవర్ కింద నిలబడి కళ్ళు మూసుకుంది. ప్రతి చల్లటి నీటి చుక్క ఆమెలోని గందరగోళాన్ని బయట నుండి లోపల నుండి వాషౌట్ చేస్తున్నట్లుగా కాస్త రిలీఫ్గా అనిపించింది.
జిమ్లో వర్కౌట్ చేస్తూ చెమట చిందిస్తున్నాడు రుద్ర. కానీ అతని మనసు మరెక్కడో చిక్కుకుపోయింది. అతను డంబెల్స్ ఎత్తిన ప్రతిసారి మహి ఎర్రటి చేతులు అతని మనసులో మెరుస్తున్నాయి. నేను మరీ ఓవర్ చేశానా? తనను తాను క్వశ్చన్ చేసుకున్నాడు. వర్కౌట్ కంప్లీట్ చేసిన వెంటనే డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి అందులో నుండి ఆయింట్మెంట్ ట్యూబ్ తీసుకుని మహి గది దగ్గరికి వెళ్ళాడు. డోర్ మూడుసార్లు తట్టాడు మెల్లిగా, తరువాత కాస్త లౌడ్గా. ఎటువంటి రెస్పాన్స్ లేదు. బహుశా తన రూమ్లో లేదు కావచ్చు అనుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు. రూమ్లో మహి కనిపించలేదు. రూమ్ క్లీన్గా ఉంది. బెడ్ మీద బట్టలున్నాయి. ఓ, బాత్ చేయడానికి వెళ్ళుండొచ్చు అని సౌండ్ చేయకుండా ఆయింట్మెంట్ను టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగేలోపే వాష్రూమ్ డోర్ ఓపెన్ అయింది. తనని చూడగానే కాలం ఆగిపోయినట్లు స్తంభించిపోయాడు రుద్ర. మహి ఎదురుగా నిలబడి ఉంది. ఆమె జుట్టు పూర్తిగా తడిసి భుజాల నుండి పడి నడుం వరకు ప్రవహిస్తుంది. అక్కడక్కడ నీటి బిందువులతో ఆమె గులాబీ రంగు దేహం వింతగా మెరిసిపోతుంది. ఎద చుట్టూ టవల్ను గట్టిగా కట్టుకుంది. అది ఆమె థైస్ కనువిందు చేసేలా ఉంది. రుద్ర ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. కావాలని చూడ్డం కాదు, ఇంత అందంగా ఉందా అని అతని కళ్ళు నమ్మలేకపోతున్నట్లుగా చూస్తున్నాయి. భుజంపై ఉన్న తడి కుర్లను వెనక్కి నెడుతూ ఎదురుగా చూసిన మహి కళ్ళు మొదట దిగ్భ్రాంతి చెందాయి. తర్వాత కోపంతో మండాయి. వెంటనే తన రెండు చేతులతో తన ఎదను కప్పుకొని టవల్ను గట్టిగా పట్టుకొని, ఇప్పుడు మీరు నా రూమ్లోకి పర్మిషన్ లేకుండా ఎంటర్ అవ్వడం కూడా నా తప్పేనా? ఆయన నన్నిలా చూస్తున్నారు, మీకు అసలు సిగ్గులేదా? ఈ ఇంట్లో ప్రైవసీ అనేది ఉందా లేదా అని పగలబడి అరిచింది. రుద్ర కనుబొమ్మలు ముడుచుకున్నాయి. నేను డోర్ నాక్ చేశాను, నువ్వు రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి నువ్వు బయటున్నావని అనుకున్నాను. అండ్ నా వల్ల కలిగిన మార్క్స్ త్వరగా మానడానికి ఈ ఆయింట్మెంట్ తీసుకొచ్చాను అని నార్మల్ టోన్లో సమాధానం ఇస్తూ టేబుల్ మీదున్న ఆయింట్మెంట్ వైపు చూపించాడు. అండ్ నిన్ను చూడడం విషయానికొస్తే నేను కూర్చొని నిన్ను చూసేంత అందంగా నువ్వు ఉన్నావని అనుకోకు. ఏమైనా నాకు అమ్మాయిలు ఇష్టం లేదు. అంత ఇన్సెక్యూర్గా ఉంటే నెక్స్ట్ టైం డోర్ లాక్ చేసుకో అన్నాడు సూటిగా చూస్తూ. మహి ముఖం ఇప్పుడు సిగ్గుతో కాదు, కోపంతో ఎర్రబడింది. మీ ఆయింట్మెంట్ మీరు తీసుకెళ్ళండి, నాకు మీ జాలి దయ ఏమీ అవసరం లేదు. ఈ గాయాలు మీరెంత క్రూరమైన వ్యక్తో నాకు గుర్తు చేస్తూనే ఉంటాయి అని తన చేతిని డోర్ వైపు చూపిస్తూ ఇప్పుడు దయచేసి వెళ్ళిపోండి అంది. రుద్ర ఓరగా చూస్తూ, కోపంతో నీ టవల్ కింద పడిపోతుందేమో జాగ్రత్త అల్లరిగా నవ్వి గది నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఫ్రస్ట్రేట్ అవుతూ మూతి బిగించి కోపంగా చూస్తుంది మహి. రుద్ర బయటికి రాగానే అతని శ్వాస కొంచెం వేగంగా మారింది.
అసలేం జరిగింది అని తనలో తాను అనుకుంటూ తన గదిలో వాష్రూమ్కి వెళ్ళి షవర్ ఆన్ చేశాడు. అతని తల మీదుగా షవర్ వాటర్ ప్రవహిస్తున్నాయి. అతని కళ్ళ ముందు టవల్లో ఉన్న మహి రూపం కనిపించింది. మళ్ళీ తడి దేహంతో తడి కుర్లతో ఉన్న మహి రూపం కోపంగా వణుకుతుంది, కానీ విచిత్రంగా ఆకర్షణీయంగా ఉంది. తల గట్టిగా పిదిలించాడు రుద్ర. ఎనఫ్, ఏమైంది నాకు అని అంటూ. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రుద్ర మహిళ వల్ల ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? దియా వల్ల రుద్ర మహిళ జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? అత్యంత అద్భుతమైన విభిన్నమైన కథనంతో మీ మనసుకు నచ్చే సన్నివేశాలతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.